శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఈరోజు మన నారాయణతోటి క్యాంపు బాగా రష్గా ఉంది, దయచేసి గమనించండి. మనము అనుకున్న తేదీల ప్రకారము ఆంధ్రప్రదేశ్ నుంచి ఈరోజు మనము ఆహార పదార్థాలన్నీ సేకరించడానికి ఈరోజు మనము కంకణం కట్టుకుని ఉన్నాము. మనకి విజయవాడలో గీతామందిరం దగ్గర నుంచి ఈరోజు ఆహార పదార్థాల సేకరణ కార్యక్రమం అనేది మొదలవుతుంది. అక్కడి నుంచి ఈ 5 రోజులు మనం టైం చేసుకొని ఈ ఆదివారం లోపు ఈ మనకు తోచిన, ఎవరికి తోచిన విధంగా వారు ఒక రైస్ దగ్గర నుంచి ఏది ఇచ్చినా సరే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దాతలందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి ఈ కార్యక్రమానికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. విజయవాడ కృష్ణా జిల్లా గీతామందిరం దగ్గర నుంచి బయలుదేరి మా వెహికల్ అటు నుంచి మార్టూరు, గుంటూరు మీదుగా సింగరాయకొండ, ఆ తర్వాత నెల్లూరు వస్తుంది. నెల్లూరు తర్వాత కడప చిలంకూరు రాజరాజస్వామి వారి అయ్యప్ప స్వామి గుడి వద్ద అక్కడ నుంచి బయలుదేరి కోయంబత్తూరు మీదుగా తిరిగి నారాయణతోడు అనే ప్రాంతానికి రావటానికి మేమంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ వాళ్ళందరం కూడా మేము దాన్ని సుముఖంగా ఈ కార్యక్రమాన్ని సజావుగా జరగటానికి మేమందరం కూడా కంకణం కట్టుకుని ఉన్నాము. కాబట్టి ఈ జిల్లాలోని కార్యకర్తలందరూ కూడా మన అధ్యక్ష, జిల్లా అధ్యక్ష, కార్యదర్శి, బ్రదర్లందరూ, మన ఎస్సీసీ సభ్యులు, నేషనల్ వాళ్ళు ప్లస్ అందరూ కూడా భక్తాదులందరూ కూడా ఈ యొక్క వినూత్నమైన కార్యక్రమాన్ని అందరూ మీ యొక్క చేయూతను అందించి మనకింకా ఇది జనవరి 19వ తారీఖు దాకా మనము ఈ నారాయణతోడులో ఈ అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా మనము కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా దగ్గర దగ్గరగా మనకి ఒక నెల పైన మనము ఈ క్యాంపుని సజావుగా మనం నడుపుకోవాలి. కాబట్టి అందరూ దయచేసి దాతలందరూ కూడా సహకరించడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశము. మీరు మీ తోటివారికి కూడా చెప్పండి. ఈ కార్యక్రమానికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు కనుక అందించినట్లయితే మీరు అయ్యప్ప స్వామి వారికి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి వారికి మీరు మీ వంతుగా చేసి స్వామివారి యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబం వాళ్ళందరికీ ఎల్లవేళగా ఉండాలని చెప్పి అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని శ్రీ శంకరాచార్య నేను ఈ క్యాంపుకి ప్రస్తుతం నేను ఇక్కడ ఈ క్యాంపుకి ఇన్ఛార్జిగా ఉన్నాను. కాబట్టి మీరు దయచేసి సహకరించి ఈ కార్యక్రమాన్ని మీ వంతుగా కనుక మీరు చేయూతను అందించినట్లయితే దీన్ని మనం ఇంకా మరింత అభివృద్ధిగా జనంలోకి తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పరిసమాప్తి చేస్తామని చెప్పి స్వాములందరికీ విన్నవిస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. అన్నదాన కార్యక్రమానికి అందరూ సహకరించండి. అన్నదానం సర్వదానం, సర్వదానం మహాప్రదానం. కాబట్టి అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా గొప్పది. అన్నదానం యొక్క విశిష్టతను మీరు అందరూ గమనించి అందరికీ తెలియజెప్పి ఈ కార్యక్రమాన్ని మీరందరూ దగ్గర నడిపించాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి గమనించండి.
ఈ రోజు నుంచి వస్తు సేకరణ కార్యక్రమం మొదలయ్యి ఆహార వస్తు సేకరణ ఆదివారంతో పూర్తవుతుంది. ఈ వారం రోజులు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ వారికి మనం ఆహార పదార్థాలు కానీ, రైస్ కానీ, ఈ నూనె కానీ, ఉప్పు దగ్గర నుంచి ఏ చట్నీ పౌడర్లు కానీ ఏది ఇచ్చినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కూరగాయల దగ్గర నుంచి ఏదైనా సరే మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి రాష్ట్ర శాఖ తరఫున భక్తి జిల్లా వాళ్ళందరికీ కూడా మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.